ఇంత దారుణంగా ఇది చేస్తున్నారనేది మా బాధ.
ప్రజల సొమ్ము అనే దాని మీదనే ఇప్పుడు గవర్నమెంట్ ఒక యాక్షన్ తీసుకుంటుంది. మీరు ఇక్కడ కాదు, మీరు బయట ఆడన చేసుకోవాలి, ఈడ కాదు.
యాక్షన్ తీసుకుని ఈ రోజు వరకు ఏం చేయలేదు కదండి సార్. ప్రభుత్వ ఆస్తులను తన సొంత ప్రయోజనాల కోసం ఈ రోజు విచ్చలవిడిగా విలాసవంతమైన బంగ్లాలు కట్టుకొని ప్రజల సొమ్ముని ఎంత నిర్వీర్యం చేస్తున్నాడో ఈ జగన్ రెడ్డి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఐదు ఒకటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ఎక్కడైతే జగన్ రెడ్డి అరాచకాలు అవినీతి చేస్తారో ప్రతిదీ బయట పెట్టి అత్యంత కిరాతకంగా అత్యంత కఠినంగా మంచి శిక్ష పడేటట్టు మేము తెలుగు మహిళల ద్వారా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఒక్కసారి ఈ బిల్డింగ్ ని చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి అంటే సొంతింటి కల నెరవేరేది. జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన అవినీతినంతా కూడా బయటికి తీసుకొని వచ్చి నీకు కఠినమైన శిక్షణ శిక్ష పడేలాగా తెలుగు మహిళలందరూ కూడా చేస్తామని మేము సభాముఖంగా చెప్తున్నాం. సభాముఖంగా చెప్తున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
గొడవ కాదమ్మా, ఇది ఏంది? ఇది గవర్నమెంట్ ప్రాసెస్ ఏముందో అది చేసుకోవాలి, అంతేగాని మీరు ఇట్లా చేయకూడదు కదా.
గొడవలు ఏం గొడవలు చేశాం సార్ మేము? అవును, మేము కూడా చూపించుకోవాలి కదా సార్. ఇంత అవినీతి జరుగుతా అంటే ప్రజలు చెప్పుకోవాలి కదా,
అది గవర్నమెంట్ ప్రాసెస్ జరుగుతుందమ్మా. మళ్ళీ మీరు ఎందుకు వస్తారు అని అనవసరంగా ఇది క్లాషెస్ పెట్టడం కాదు, రెండు పార్టీల మధ్య క్లాషెస్ పెట్టడం కాదు.
మేము చెప్పాలి కదా సార్. మేము ప్రజలకి ప్రజలకు చూపించాలి కదా. ఏం పార్టీల గురించి మేము మాట్లాడి జగన్ చేసిన అవినీతి గురించి ప్రజలకు చెప్పుడు చూడాలి కదా.
ఇప్పుడు అవసరం ఆల్రెడీ ఏఎస్ఐ గారు చెప్తున్నారు, కనీసం లేడీస్ చెప్తున్నారు, వినాలి కదా.
ఎంతమంది ఎంత ప్రజల సొమ్ము ఆయన ఎంత దుర్వినియోగం చేసినారో మేము కూడా చూడాలి కదా సార్.
మేమేమో దాని గురించి మాట్లాడితే మాది గవర్నమెంట్ ఉంది, మున్సిపాలిటీ ఉన్నారు, వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు, వాళ్ళు ఏం చేస్తారు, ప్రొసీజర్ నడుస్తుంది. మీరు రావాల్సిన అవసరం ఏముంది అని
మేము ఎంక్వైరీ మేము చూడాలి కదండి సార్.
రేపు అనవసరంగా ఇప్పుడు ఆ గవర్నమెంట్ అనేది జరుగుతుందమ్మా, మీరు అది అవసరం లేదు.
ఎంత నాశనం చేశారా ఈ రోజు? అవును సార్, జరుగుతుందో జరగదు.
ఇది ఊరికి అనవసరంగా మీరు వర్గాల మధ్య చిచ్చు పెట్టినట్టు అవుతుంది.
మళ్ళీ ఇన్ని రోజులు అయింది సార్. ఇప్పుడు
ఇది
కాదు సార్, దాదాపు వన్ వీక్ అయింది.
మీరు అనవసరంగా వర్గాల మధ్య చిచ్చు పెట్టినట్టు అవుతుంది.
ఏం ఏం తీసుకున్నారు సార్ ఇక్కడ?
ఇది ఏమన్నా ఇంతకుముందు చెప్పేది లేదా? ముందన్న చెప్పారు నాకు.
మాట్లాడదాం ఆయన అసలు స్టేట్ ఇష్యూ అవుతుంది చూడు అంటారు.
ఏదైతే ఇదైతే ఇష్యూ, అది కాదు,
ఎందుకైతుంది sir state issue?
Law order issue అవుతామ్మా. ఇది
ఎందుకైతే అంటే వాళ్ళు చేసినప్పుడు కానప్పుడు మేము చేసినప్పుడు ఎందుకు అవుతుంది సార్?
లా ఆర్డర్ ఇష్యూ కాకూడదనే కదా మేము చెప్పేది. గవర్నమెంట్ ప్రాసెస్ ఏది ఉందో అది చూడండి, వినండి.
ప్రజలకు మేము చెప్పాలి కదండి సార్.
ఏదమ్మా మీకు ఎందుకు ఊరికే అర్థం చేసుకోకుండా మీరు ఇట్లా వితండవాదం? మేము రాజకీయాలు మేము మాట్లాడుతున్నాము, ఎందుకు మాతో రాజకీయాలు మాట్లాడిస్తారా?
పబ్లిక్ ప్రాపర్టీ కదా సార్ ఇది.
మేము
పబ్లిక్ ప్రాపర్టీలో అక్రమంగా కట్టింది కదా, దాని వచ్చినారు కదా సార్.
ఇప్పుడు అవన్నీ మున్సిపాలిటీ వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళు నోటీస్ ఇచ్చినారు, వాళ్ళు చూసుకుంటారు,
అవును సార్,
దాని విషయం మీరు
మీకు కాదు కదా.
మున్సిపాలిటీ వాళ్ళు ఈ రోజు
ప్రజలకు చెప్పేకి వచ్చినారు కదా సార్.
విన్నారా? పక్కనే ఎస్పీ గారు మాట్లాడినారు, ఇప్పుడు విన్నారా?
విన్నాను విన్నాను
ఎట్లా అలా చేశారంటే యూజ్లెస్ ఫెలో అంటారు. చెత్త ఉండా కొడుకు అనేది ఒక మాట. ఇంకా ఎవరు వాళ్ళ మాట చెప్పండి.
అవునండి, అవునవును.
మీరెంతసేపు మీ వీడియోలు చూసుకుంటున్నారు కానీ లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఏమి?
వీడియోలు కాదు సార్, ప్రజల సొమ్ము ఇంత దారుణంగా ఇది చేస్తున్నారనేది మా బాధ.
ప్రజల సొమ్ము దాని మీద ఇప్పుడు గవర్నమెంట్ ఒక యాక్షన్ తీసుకుంటుంది. మీరు ఇక్కడ కాదు, మీరు బయట ఆడన చేసుకోండి, ఈడ కాదు.
యాక్షన్ తీసుకుని ఈ రోజు వరకు ఏం చేయలేదు కదా సార్.
సరే, వీడియో తీస్తున్నారు, తీసుకోండి.
చెప్పారు, మేము ఎక్కడైనా గొడవ చేస్తాం సార్.
గొడవ ఏది మా అంతకన్నా ఎక్కువ కదా ఇది.
ఏం చేస్తాం సార్ మేము?
చెప్పులు దండ ఏమైనా గొడవ కన్నా ఎక్కువ కదా.
అంటే ఆయన చేసింది కరెక్ట్ కదా సార్, ఆయన చేసింది కరెక్ట్.
ఇప్పుడు నువ్వు పో, నువ్వు ఇంటికాడ చేసుకోపో, ఈడ కాదు.
ఎవరు వచ్చి మాట్లాడారు.